కర్మ బ్యూడూ ఇవి చిలక చూసినా నీ చిలక వైఫై ఆన్ చేసి ఈ దగ్గరలో ఏదైనా సంబంధం ఉందో చూడవ్వరా అమ్మా చిలకమ్మా ఐదారికి నాలుగు సభలు చెప్పమ్మా అసలు అయితే మా చిలక సంగతి తర్వాత వాడు కొత్త చిలకతో వెళ్ళిపోతుంటే మళ్ళీ రామచిలక అమ్మనీ చూస్తే నీస్ తగ్గట్టు చెప్తాను రా తీసుకెళ్తున్నట్టు ఆంటీతో ఆర్కెస్ట్రా ఇక్కడ ఫిక్స్ ఏ లో గవర్నమెంట్ ఇచ్చే డబ్బుతో మందు తెచ్చిపడే వీడికొచ్చే నిరుద్యోగ స్కీమ్ డబ్బుతో స్టఫ్ తీసుకొని సెడీ మా నోటి కాడ మందులు గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పొలాల్లో మందు కొట్టమని ఇక్కడ కూర్చొని మందు కొట్టమని కాదు ఇండియా ఏంట్ర ఇలా తయారైపోయి ఏ ఇండియా గురించి మా ఎన్ఆర్ఐ లకు మా కోటర్ మాకు కావాలే మీకు మందు కావాలి అంతే కదా అంతే ఒక ఇద్దరు చూపిస్తాను వాళ్ళు రెడ్ పట్టుకుంటే మీకు ఫుల్ ఇస్తా ఏదరా ఆహా ఇప్పుడు నాకు అర్థమైంది ఆమె నీ వైఫ్ ఆడ ఆమె కీప్ ఇచ్చేయ్ పోనీ నీ లవరా కాదురా సిస్టరా కాదురా వాళ్ళిద్దరూ కలిసి ఆమె ముగ్గురు చంపాలని ప్రేరిస్తుండ్రు భార్య భర్త ఎలా అన్న తర్వాత కొట్టుకుంటారో తెట్టుకుంటారు అది కామన్ అది కామన్ కాదురా కామం అర్థం కాలే వాడు వచ్చిన తర్వాత నువ్వు కాళ్ళు పెట్టుకో నేను చేతులు పెట్టుకుంటాను ఈ రోజు వాడు పని అయిపోవాలి నాకేం కాదుగా నీకేం కాదు నీ మేనేజ్ చేస్తాను కదా నువ్వు మ్యారేజ్ మాత్రం చేసుకో కానీ మ్యారేజ్ బాగా వస్తే ఇదిగో వాడు నీ రాడ్ వేసేస్తానా సేమ్ ప్లేస్ సేమ్ రాడ్ నువ్వు ప్లాన్ మార్చేవా ఇంకొక్కని కూడా నీ చేతిలో బలవ్వనివ్వరా ఇప్పుడు చెప్తాను నేనే హలో హలో ఎవరు నువ్వు సార్ రాజుగారి తోటలు ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ జరుగుతుంది సార్ తమ్ముడు ఇల్లీగల్ కాంటాక్ట్ తప్పు కాదని మన చెప్పారు కదమ్మా ఓ స్త్రీ ఇష్టపడితే భర్తున్నా కూడా ఇష్టపడ్డ వ్యక్తితో ఉండొచ్చని మన తీర్పు చెప్పిందమ్మా మధ్యలో నీకు నాకు ఎందుకు మీరు ఇంకొంచెం లేట్ చేస్తే చూసుకోవడానికి వలయాలు ఉండడు డేట్ ఏంటి ఎక్కడ ఎక్కడా ఇలాంటి ఆడవాళ్ళందరినీ వాడుకుని వాళ్ళ చేత్తోనే వాళ్ళ మొగులను చంపించి ఆనందించని ఇలాంటి సైకోకాలని నేను సింగపూర్ కూడా చూడలేదు రా ఈ రోడ్డు పిచ్చోళ్ళ ఉన్నాడు రేయ్ మధ్యలో వచ్చిన స్క్రీన్ ప్లే నువ్వు వేసేసుకుంటే తప్ప మా ఆర్డర్ వినవా అది వేరు ఇది వేరు అవుట్రా దానికి పెళ్లి అవ్వలేదు దీనికి పెళ్ళేది అయినా నీ కామానికి కామాలు ఫుల్ స్టాప్ ఉండవరా ఏది తింటున్నారు ఇండియాలో రే అసలు ఇది కాదు నేననేది కూడా అదే కదా బ్రో అవుట్రా కట్టుకున్న మొగ్గుని కైమా కొట్టడానికి ప్లాన్ చేసింది అసలు ఇది ఆడదే అవుతుంది బస్సు అడుగు చేస్తాడు ఈడొకడు పెళ్ళాం ఫోన్ చేయగరే పైకి పోవడానికి పర్ఫ్యూమ్ కొట్టుకొని మరీ వస్తున్నాడు రాగరా రే రే

అసలు రమణ గడికి నాకు సంబంధమే లేదు సార్ ఎవడి కోసం తీరి తిరిగి అడగకుండా కిలోమీటర్ మొత్తం చెప్పిరాడు రేయ్ కరెక్ట్ టైంకి దొరికాడు బండికి చెయ్యండి సార్ రేయ్ పోలీసులు ఏంటి వాన్ తీసుకెళ్తున్నారు నిన్నగా తీసుకెళ్ళాలి అంటే పోలీస్ కూడా అంటే పోలీసులు కూడా ఎక్కడ సంబంధం అని సపోర్ట్ చేస్తున్నారో పోతే హిల్ ఇస్ దిస్ ఎబ్బా ఇదంతా మీ వల్ల జరిగిందిరా ప పోతాడ్రా అసలు ఇండియాలో ఎవడూ అర్థం కావట్లేదు సింగపూర్కే సింగపూర్ కే పోతా కనీసం సంబంధాన్ని కానీ సంబంధం లేని విషయం ఏం దూర్చావు టైం రాలేదని వాడు సంబంధం కానీ అమ్మాయి నువ్వు సరోజ కూతురు కదా ఇక్కడ ఒక్క సంబంధమే కుదురుతలేదంటే నీకు ఊరంతా సంబంధాలే పదా ఏంటో ఇలా జరిగింది ఇప్పుడు ఏం జరుగుతుంది ఏంటో దొంగతనం ఎలా చేశారు ఎవరు చేయించారు ఏంటండి అస్తమానం మా ఊరాన్ని అనుమానిస్తారు పక్క కూడా అయ్యి ఉండొచ్చుగా నగలేం చేశారు రామలగాడికి తెలియకుండా కన్నారావుకి నగలే చూసా బ్రదర్ ఈ బుక్ చేశాడు కన్నారో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది సార్ మొన్న కనపడి ఊరెళ్తానని చెప్పాడే కాదు ఊరు నుంచి పారిపోయాడు ఎక్కడికి పోలేడు నేను ఇచ్చిన టైమ్ లో ఇంకో రోజు మిగిలే ఉంది పట్టుకుంటా ఖచ్చితంగా పట్టుకుంటా వాణ్ణి అదేంట్రా టైం బ్యాడ్ కాకపోతే మనవాడు ఫోన్ చేసి పోలీసులు పట్టించినట్టుంది ఇవన్నీ చూసి తాత టెన్షన్ పడిపోతున్నాడు ఆ కన్నారో గారు దొంగతనం చేసినట్టే నమ్మలపోతున్నాను అది సరే ఆడు ఎలాగో పోలీసులు దొరుకుడు మరి ఈ క్యారెక్టర్ ఏం చేస్తా అండి ఆడు మాట విని అమ్మవారి దొంగతనం చేసిన పాప నా బుద్ధి వచ్చిందండి నన్ను వదిలేండి బాబు నాకు వెళ్ళిపోతాను సర్లే నువ్వు వెళ్ళు థ్యాంక్స్ అండి ఒరే భద్ర ఏం చేస్తున్నావు రా అనసే టిఫిన్ పెడతాను టిఫిన్ హలో నాగరాజ్ గారు మీకు గుడ్ న్యూస్ అండి అవునా అమెరికా ఎన్ఆర్ఐ సంబంధం ఇంకో ఊర్లో అమ్మాయిని చూడడానికి వచ్చారు కానీ వాళ్ళకి వాళ్ళ పద్దలు ఏం నచ్చలేదు గుర్తొచ్చిందండి తిన్నగా మీ ఇంటికి తీసుకొచ్చేస్తున్నాను అరగంట అక్కడ ఉంటాం ఏమండి అరగంటలో టైం పెట్టారేంటి ఇప్పటికిప్పుడు పెళ్లి చూపులు అంటే అమ్మాయిని తయారు చేయాలి కదా నగలు పెట్టాలి కదా నగలు బ్యాంకులో లో ఉన్నాయి పోయి రావాలి కదా టైం లేదు కదా వాళ్ళు చాలా సింపుల్ అమ్మాయి ఎలా ఉంటే అలా చూపించేయండి మనం వేసే నగరం లక్ేం కాదండి ఉంటాను మరి రెడీ చేసి ఉంటాం ఇంకేం మాట్లాడకండి చెప్తున్నాను ఇప్పుడు ఎలా ఏంటి సార్ పిలిచారంట చూడు ప్రసాద్ ఆ కొప్పుశెట్టి నాగరాజు లోన్ ఎగ్గొట్టి దుబాయ్ వెళ్ళిపోయాడంట హెడ్ ఆఫీస్ కి తెలిసింది అనుకో మనకి చాలా ప్రాబ్లం వాళ్ళ ఆవిడ ఎక్కడ ఉంది ఎంక్వైరీ చేయమంటారా చేయండి హలో హలో ప్రసాద్ ఏమయ్యా మా అమ్మాయికి జట్ గా అన్నారాయ్ సంబంధం వాళ్ళు వస్తున్నారయ్యా ఏంటి మళ్ళీ పెళ్లి చూపులా అవునయ్యా పోయినసారి మీ అక్క నగర ఎగ్జిస్ట్ చేసావే అలాగే ఈసారి కూడా ఏర్పాటు చేయగలవా సడన్ గా ఈ పెళ్లి చూపులేంటి నాకు ఇష్టం లేదు నాగ లేకుండా మాత్రం ఏం కూర్చొని ఏం చేస్తాం ఇంట్లో ఒక్క నాగ కూడా లేకుండా చేశాడు మీ నాన్న ఏంటి ప్రసాద్ ఇంకా రాలేదు అయ్యా నమస్కారం అయ్యా మొట్టు నాగరాజు ఫ్రెండ్ కూతురు తెలుగు బాగా వచ్చు అయ్యా తెలుగు తెలుగు మాకు బాగా వచ్చి ఐమ్ శిల్పా కాకెలా అండ్ మై హస్బెండ్ రమేష్ కాకెలా ఇదేంటి ఇంకా రాలేదు బంగారం తీసుకుని ఏమయ్యా ప్రసాదు ఇన్ని నగలు పట్టుకొచ్చావేంటి ఇవన్నీ నగలు కాదు సార్ పెళ్లి స్వీట్లు హాట్లు ప్రసాదును సూపర్ అయ్యా మీ తర్వాత ఫీల్ అవచ్చు కానీ ముందు భవానీ ప్రసాద్ అని మనకు నగిలిచ్చేది చాలా మంచి కుర్రాడు ఎవరికైనా తెలిస్తే పరువు పోతే ఏవే ముందు పరువు ముఖ్యమే పరువు తర్వాత పరిగాని పరిగాని ముందు పరిగాని అక్కే గారు అలా కదా నేను చేస్తానండి ఇవ్వండి మీరేం కంగారు పడకండి నక్కయ్య గారు మొత్తం నేను చూసుకుంటాను కదా మీకు కూడా నగలు ఉన్నాయి వేసుకోండి నాగరాజ్ గారు మీ అమ్మాయి చాలా అదృష్టవంతరాలండి ఆ స్వీట్స్ ఇక్కడ ఎట్టు బాబు తీసుకోండి ఎవరి అబ్బాయి బంగారం కుర్రాడమ్మా బంగారం కుర్రాడా అదే బంగారు లాంటి కుర్రాడని అవును మనకి బాగా కావాల్సిన చూడండి మా ఇంట్లో ఏ ఫంక్షన్ ఉన్నా సరే తను సహాయం చేస్తాడండి రమేష్ ఐ టెల్ యూ అబౌట్ గోదావరి కల్చర్ నా ఇక్కడ వాళ్ళు ఒక్కరికొక్కరు హెల్ప్ చేసుకుంటారు దాస్ వై అలా గోదావరి ముందు తీసుకోండి ఆర్టోస్ అని గోదావరి స్పెషల్ ఇక్కడ మాత్రమే దొరుకుతుంది అది ఇండియన్ కుర్కరే ఓ ఇండియన్ కుర్కరే ఊరే బుడ్డ నాయరా నీకు చక్రాలంటే కూడా తెలియదురా బాబు అది టిష్యూ పేపర్ కాదు ఊతరేకని గోదావరి స్పెషల్ ఈ పోతరే గడ్డే బాబు ఎంత సప్పగా ఉంది ఎక్కడి నుంచి తెచ్చా పంతులు గారు అది పోతరే కాదు టిష్యూ పేపర్ చూస్తావా రమేష్ గోదావరి పీపుల్ కి వెటకారం ఎక్కువ ఐ లైక్ గోదావరి పిల్పించండి అమ్మాయి వెరీ ట్రెడిషనల్ నా మా కనకమ్మ ఇంటికి రావటం అంటే మా గోదావరి అమెరికా తీసుకెళ్తున్నట్టే అవునండి నండి అమ్మాయిని చాలా పద్ధతిగా పించావ్ అమ్మాయికి డాన్స్ ఇల్లు తప్ప ఇంకేం తెలియదండి హ్ అమ్మ ని ఐ డోంట్ నో అబౌట్ గోదావరి వాళ్ళకి పెద్దలంటే చాలా రెస్పెక్ట్ ఎక్కువ ఎక్కువరే తీసుకొని ఆశీర్వదాలం చాలు లెగురాదవా ఊర్కండ్ అనసూయ కనపడలేదండి మీరు కాదండి బాబు స్నేక్ అండి ఐ అండర్స్టాండ్ అర్థం కానీ బాబు కింగ్ కోబ్రా అండి కోడిపోతా కొంచెం ఎవరైనా పాము ఇంట్లో పెట్టుకుంటారా అసలు ఇది కల్చర్ అండి దిస్ ఇస్ అవర్ గోదారి వడ్డీ కల్చర్ అండి ఇదేంటండి ఎవరైనా పాము తాగడ పెట్టుకుని డబ్బులు ఇస్తారేంటండి నాగరాజ్ గారే మా బా చెప్పారు పంతులు గారు నేను ఎంత చెప్పినా ఇంటేగా చూడండి ఇప్పుడు ఏమైందో బాగుబే అరే ఆ గారికి ఫోన్ చేయరా గారికి ఆల్రెడీ ఫోన్ చేశారండి ఆడ ఆల్రెడీ బయలు తీరు పోండి బయలు తీరుడా నీ అమ్మ విలేజ్ గల్ విలేజ్ గల్ చెప్పి ఇక్కడ తీసుకొచ్చావు ఇప్పుడు చూడు ఏమైందో వీళ్ళు వీళ్ళు గోదారి కల్చర్ ఏయ్ ఇక్కడ జరిగిన దానికి మొత్తం మా గోదారి కల్చర్ని తెరతావా ఏ మీ అమెరికాలో కుక్కల్ని పిల్లల్ని పావుల్ని ముసల్ని పెంచుకోరా మమ్మల్ని అంటావే అనుసూయ అమ్మా అనుసూయ ఎలా తప్పించుందనే అరే డీటెయిల్స్ అవసరం లేదురా ముందు పవన్ పట్టుకుని సావరా నేను ఆమె ధర తెట్టి అది పట్టుకోవడానికి ఒక్క పిల్ల పిల్ల పిల్లలు ఉండరేటి కింగ్ కోబ్రా కాటేసింది అనుకో కాటికే తొందరగా పట్టుకోరా హలో ప్రసాద్ కీర్తి తన మూడు బ్యాంక్ వచ్చారా అలాగే నువ్వు అక్కడ పట్టుకెళ్ళు అర్జెంట్గా నగలు కావాలంటున్నారు ఏం చెప్పమంటారా ఒక అరగంట మేనేజ్ ఈ లోపల నేను వచ్చేస్తాను ఒక్క పది నిమిషాలు అండి వచ్చేస్తున్నాను అదిగో ఓ పది నిమిషాలు వచ్చేస్తున్నాడు అంట ఒరే ఏదో చేసి పావును తొందరగా పట్టుకున్నాడు భయంతో వెనకాల తడి పెట్టండి అప్ప చీచి యాభై వద్దండి దాన్ని పట్టుకోవాలంటే యాభై వేల పావును పెట్టుకుంటే ముప్పై వేలు పామును పట్టుకుంటే యాభై వేల నీకు ధర్మంగా ఉందిరా ఆ గొడవలు ఇవ్వ తర్వాత ముందు మీరు పాముని పట్టుకుని చావండి మేము బయటకు వెళ్ళి చేస్తాం ఆగమ్మా యాభై వేలు అడుగుతున్నాడు ఎలా నీకు న్యాయంగా ఉందా బ్యాంక్ లేదా జస్ట్ త్రో మనీ ఆన్ హీ యాభై వేలు ఇచ్చేస్తావా ఎంత పడుతున్నాడు

అరే అది ఏంటండి నాగరాజు గారు బంగారం లాంటి సంబంధం చెడగొట్టుకున్నారు ఈ పావు గోలంతా ఏంటండి పావు వస్తే నన్ను చేపడతావే ఏమయ్యా పావులు చెప్పొస్తే ఆ ప్రసాద్ అయ్యారు పుట్టలోంచి పాము బయటికి ఎలా వచ్చింది రా జతవా నన్ను కొడతా రెండు బాబు ఈ పెళ్లి చూపించి కొడుతున్నా నాకెలా పండి

నా మొవ్ నా జువగడికి చేస్తానంటే నేను ఎలా ఊరుకుంటాను పాము నిజంగా మనకి నేను వచ్చింది నీ పెళ్లి చూపులు చెడగొడటానికి పాపం మీ నాన్న అమాయకంగా నేను నగలవటానికి వచ్చాను అనుకున్నాడు ఎన్నాళ్ళు ఊళ్ళో వాళ్ళంతా నేను వడ్డీల కోసం గడ్డి తింటానంటే నేనేనాడు బాధపడలేదే ఇదంతా నా కూతురు కోసమే కదా తృప్తి పడ్డానే మీ నాన్న రూపాయి రూపాయి పెట్టింది మేం బాగుపడాలని కాదే నువ్వు బాగుండాలని అలాంటి మమ్మల్ని మోసం చేస్తావా నీకు ప్రసాద్ గురించి చెప్పకపోవడం తప్పే కానీ ప్రేమించడం తప్పు కాదుగా ఇక నీకే సంబంధం వెతికేది లేదు ఒకటే సంబంధం నా మేనలుడే నీ కాబోయే అమ్ముగుడు పెళ్ళేంత వరకు ఇది కాలు బయట పెట్టడానికి వీల్లేదు పెట్టిందో నీ కాళ్ళు విరగొడతాను